రాష్ట్రంలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. సైబరాబాద్ బిల్డర్స్ అసోసియేషన్ వార్షికోత్సవంలో పాల్గొన్న మంత్రి హైదరాబాద్ను మరో సిలికాన్ వ్యాలీగా తీర్చిదిద్దుతామని పేర్కొన్నారు. ఫ్యూచర్ సిటీ, మూసీ అభివృద్ధితో హైదరాబాద్ మరిన్ని పెట్టుబడులకు అనుకూలంగా మారుతుందన్నారు. రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ వేగంగా అభివృద్ధి చెందుతోందన్న మంత్రి బిల్డర్ల సమస్యలు పరిష్కరించేందుకు సర్కారు సిద్ధంగా ఉందని వెల్లడించారు.
The present Congress government in Telangana is totally committed to supporting the building and construction activity in Hyderabad, Hyderabad and the rest of the Telangana state. Any issues, any problems that you have with the government or any of its agencies, we will intervene proactively and to ensure that your business goes on smoothly and that the builders have a year-on-year growth in your business and that you all should benefit by the Hyderabad city and the Cyberabad area particularly growing from strength to strength.
Last year twenty three నవంబర్లో ఫామ్ అయ్యాం. తర్వాత ఆఫ్టర్ ఎవ్రీ మంత్ మేము మంత్లీ మీటింగ్స్ కండక్ట్ చేస్తాం. ఎట్ that executive committee మీటింగ్లో మా బిల్డర్స్ ప్రాబ్లమ్స్, అప్కమింగ్ మంత్లో ఏమేమి ప్రాబ్లమ్స్ డిస్కస్ చేసి ఫైనల్ చేసి, సో దానికి జనరల్ మీటింగ్లోకి వచ్చేప్పుడు దాని సొల్యూషన్స్ ఇస్తూ ఉంటాం. అదేవిధంగా రేరా యాక్ట్ గురించి కూడా అంతేనండి. రేరా ఎక్స్పర్ట్స్ని మేము కాల్ చేస్తాం. వాళ్ళు రేరా గురించి, రేరాలో ఉన్న ఇంప్లికేషన్స్ గురించి చెప్పడం జరుగుద్ది. తర్వాత దానికి సొల్యూషన్స్ వచ్చేప్పటికి ఆ రేరా యాక్ట్ వాళ్ళు మాకు చెప్పడం జరుగుతుంది సార్.
మేము స్టాండ్ లోన్ అపార్ట్మెంట్స్ కట్టే వాళ్ళకి కూడా ఒక ప్లాట్ఫామ్ కావాలి, ఒక సపోర్ట్ చేయాలి, ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలి అనే ఉద్దేశంతో దీన్ని స్థా- స్థాపించడం జరిగింది. మా స్టాండ్ లోన్ కానివ్వండి, ఎవరికి కానివ్వండి, వాళ్ళకి is of doing create చేయాలనేది మా మెయిన్ మోటో అండి. ఇక వాళ్ళకి మేము బిల్డర్స్కి మంత్లీ మీటింగ్స్ పెడుతున్నాం అండి. మంత్లీ మీటింగ్స్లో వాళ్ళకి అవేర్నెస్ సెషన్స్ పెడుతున్నాం.